హాయ్ ఫ్రెండ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ కువైట్ కుర్రోడిని.
ఈరోజు మా వెంకీనైతే మీట్ అవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్రెండ్ కువైట్ వచ్చిన తర్వాత చాలా మంచి దోస్తుగాను మా ఇద్దరికి. కువైట్ దేశం నుంచి సౌదీ అరేబియా దేశం వెళ్ళే రోడ్డు మార్గం ఇదేనండి. చూడండి, చాలా థ్రిల్లింగ్ అయితే ఉంది నాకైతే ఈ రోడ్డు మీద డ్రైవింగ్ చేయడం. అసలు మన ఏరియాలో ఒక ఊరు నుండి ఒక ఊరు వెళ్ళే రోడ్డు మీద మనకి డ్రైవింగ్ చేస్తుంటేనే అదోలా ఉంటుంది ఫీలింగు. అసలు ఒక దేశం నుంచి వేరే దేశం వెళ్ళి రోడ్డు మార్గంలో కార్ డ్రైవింగ్ చేయడం అంటే మామూలుగా లేదు. నాకైతే చాలా థ్రిల్లింగ్ అయితే ఉంది, సూపర్ ఉంది, మామూలుగా లేదు. దేశం దాటి దేశం వెళ్ళి రోడ్లు నడుపుతున్నాం కారు. నేను అసలు ఊహించలేదు ఇటువంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుందని. చాలా పగడబందీకి వెళ్తున్నాను. కోట్ వేసాను, మళ్ళీ లోపల ఇంకో కోట్ వేసాను, మళ్ళీ ఇంకో టీ షర్ట్ వేసాను. చాలా పగడబందీకి వెళ్తున్నాను. చాలా చల్లగా ఉంది. కువైట్లో చలి పులిలా భయపెడుతుంది. అందుకనేసి మొత్తం చాలా పగడబందీకి వెళ్తున్నాను ఎడారిలోకి. చాలా ఘోరంగా అయితే ఉంటుంది చలి ఈ రోజు అయితేనే. ఇలాగ రోడ్డు దిగినప్పుడు చాలా సేఫ్టీ చూసుకోవాలి. వెనకాల కార్లు వచ్చేస్తాయి, గుద్దేస్తారు. స్లో అవుతాం కదా, వెనకాల గుద్దుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ ఏందో మరి ఎంత స్పీడ్గా వస్తారు వీళ్ళు. ఒకటి స్పీడ్గా వచ్చాడంటే ఏదో ఆడికి ఏదో మైండ్ ఏదో సరిగ్గా పోలేక ఏదో స్పీడ్గా పోతున్నాడు అనుకుంటాం. అందరూ అలాగే వస్తారండి బాబు. ఇక్కడ ప్రతి ఒక్కరు ర్యాష్గా నడుపుతారు కార్లు. ఇదిగోండి ఎడారి చూడండి ఎలా ఉందో. ఈ బాటలోనే వెళ్ళాలి బండి. మతలు కనపడుతున్నాయి కదా అవి గీతలు, ఆ గీతలో నుంచి పోవాలి మనం కార్లు వెళ్ళే ఆనమానంలో. అలా వెళ్ళామంటే కారు దిగబడిపోద్ది. అటు వెళ్ళకూడదు ఇక, అటు ఎందుకు వెళ్ళామంటారు కారు ఏమన్నా అక్కడ దిగబడితే కనుక. ఇవన్నీ కూడా గొర్రెలు ఒంటెలు కాసే మకాములు. ఒకసారి అయితే వాళ్ళ దగ్గరికి వెళ్దాము, పర్మిషన్ తీసుకోవాలి. ఎలాగా మనం ఎడారిలోకి వచ్చాం కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి కెమెరా పెట్టేసి ఏంటి ఎలా ఉంటుంది ఏంటి ఇక్కడ పరిస్థితి అనేసి అడిగామనుకోండి, ఇలా గోమ కొట్టేస్తారు. పర్మిషన్ తీసుకోవాలి. మీకు ఎప్పుడు ఖాళీ ఉంటుంది, లేదంటే వాళ్ళ సార్లు గట్ట ఉంటారు, వాళ్ళ సార్లు కూడా చెప్పాలి వాళ్ళు. లేకుంటే ఇప్పుడు నేను చాలాసార్లు వచ్చాను ఎడారిలోకి, ఆ పక్కనే ఉంటారు గొర్రెలు కాసేవాళ్ళు, ఒంటెలు కాసేవాళ్ళు. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫుల్ ఇంటర్వ్యూ చేద్దాం, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అనేసి. ఇప్పుడు వెళ్ళిపోయి సడన్గా వెళ్ళిపోయి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేయడం, కెమెరా పెట్టారనుకోండి లాగ్ మీద కొట్టేస్తారు. అది వాళ్ళ పనిలో ఉంటారు, వెళ్ళిపోయి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు వాళ్ళ దగ్గరికి. వాళ్ళ సార్లు గట్ట ఉంటారు కాబట్టి వాళ్ళ సార్లకి చెప్పాలి, మా బ్రదరు మా ఫ్రెండ్ వస్తున్నాడు, ఒక one hour half an hour లేదంటే ఒక ఒక రోజు ఉంటారో లేదంటే హాఫ్ డే ఉంటారు అనేసి చెప్తారు వాళ్ళు వాళ్ళ సార్లకి. వాళ్ళ సార్లు చెప్తే మనం వెళ్ళినప్పుడు వాళ్ళ సార్లునే ఏం పట్టించుకోరు, మనం చెప్పాడు కదా అని. ఇలాగ వెళ్ళిపోయి ఇక్కడ వాళ్ళతో మాట్లాడమనుకోండి, పాపం వాళ్ళకి ఇబ్బందే మనకి ఇబ్బంది. అది నేను అందుకనేసే ఆ ఎడారులను ఆ గొర్రెల దగ్గర ఒంటెల దగ్గరికి వెళ్తలేదు, వెళ్ళకూడదు.
తెలిసిన వాళ్ళు అయితేనే వెళ్ళాలి. మనం వెళ్ళామంటే వాళ్ళని మనం పాడు చేసేస్తున్నాము, ఇక్కడ ఉండకూడదు, చాలా కష్టం ఉంటుంది మీకు, ఎందుకు చేస్తున్నారు అనేసి లేనిపోని మాటలు చెప్పేసి వాళ్ళని అక్కడ పని చేయకుండా పాడు చేసేస్తామేమోనని వీళ్ళు భయపడతారు ఇక్కడ అరబీ వాళ్ళు. ఎవరిని కూడా మాట్లాడనివ్వరు. అది వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఇంటర్వ్యూ కావాలంటే వాళ్ళ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. లేదంటే ఈ పాటికి నేను ఎప్పుడో వెళ్ళి వాళ్ళని ఒక ఇంటర్వ్యూ అయితే చేద్దాం. ఆ వీడియో కూడా చేస్తాను తొందరలోను. మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అన్నీ కూడా అడుగుతాను. వస్తాయి కూడా మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను. తొందరలో ఫోన్ ఒకటి తీసుకుంటాను, మంచిది ఐఫోను. అప్పుడు అన్నీ కూడా మంచి మంచి వీడియోలు కంటెంట్ అనేది అందిద్దాం. ఎప్పటిదాకా ఈ ఫోన్తోనే కొంచెం తిప్పలు పడదాం. అది మాది, అవేమో వీళ్ళ ఒంట్లు కాసేవాళ్ళు. చాలాసార్లు వెళ్దామని ట్రై చేశాను కానీ అసలు వీలు పడదు. పాపం వాళ్ళు వర్క్లో ఉంటారు, మనం వర్క్లో ఉంటాం. అయిగోండి అవన్నీ కూడా గొర్రెలు. వెళ్దాం ఒకసారి వీడియో తీద్దాం తొందరలో. ఆ ఇంటర్వ్యూ కూడా చేస్తాను. అక్కడ పరిస్థితులు ఎలాగుంటాయి ఏంటనేసి తెలియకుండా వెళ్ళకూడదు. వాళ్ళని పరిచయం చేసుకుని మాట్లాడుకుని వెళ్ళాలి. అన్న కొంచెం ఇంటర్వ్యూ కావాలి అనేసి వెళ్ళిపోయాను అనుకోండి, కెమెరా పట్టుకుని లాగ్గో మీద కొట్టేస్తారు. అయ్య బాబోయ్, ఏం శీతాకాలం సెలవులో కానీ తప్పదు. ఏం చేస్తాం, ఎండాకాలంలో మరి పని పాట ఉండదులే. ఎండాకాలంలో ఎండలు ఉంటాయి అనేసి శుక్రవారం శనివారం పనులు గట్టేం చెప్పరు. ఇప్పుడు శీతాకాలము కష్టపడాలి అంతే. మరి ఎండాకాలంలో శుక్రవారం శనివారం ఇంకా స్కూల్ డ్యూటీ అయిపోయిన వెంటనే అప్పుడు సెలవులు వచ్చినాయి అంటే శుభ్రంగా తొంగవచ్చు రూముల్లోను. ఇప్పుడు శీతాకాలము తప్పదు, ఇక్కడికి వచ్చి పని చేయాలి మరి అంతే. కొన్ని కొన్ని వీడియోల్లో కొంచెం కొంచెం బాధ వచ్చినప్పుడు కొంచెం ఘాటుగా వస్తాయి మాటలు, అంతా కూడా లైట్గా తీసుకోండి. కోపంలో ఉన్నప్పుడు కొంచెం కొంచెం గరం గరంగా మాట్లాడతాం కదా, అది ఇంకా తప్పదని ఇక్కడ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి ఎడారిలోకి అయితే వచ్చాను మళ్ళీ. ఆని ముత్యంలాగా వచ్చాను. చాలా నీట్గాను చూడండి. రాత్రి శుభ్రంగా ఉతుక్కునే ఈ చలికోటు మంచిగా వేసుకుని వచ్చాను. చాలా పగడబందికి వచ్చాను. చాలా చల్లగా ఉంటుంది. ఇదిగోండి చలికోటు వేసాను, స్వెటర్ వేసాను, మళ్ళీ లోపల ఒకటి వేసాను టీ షర్ట్, ఇంకో లోపల ఇంకోటి వేసాను. అంత చలి ఉంటుంది. చాలా పగడబందికి వచ్చాను. ఇదిగోండి టోపీ ఉంటుంది దీనికి, టోపీ కూడా ఉంటుంది. చాలా మంచి నీట్గా వచ్చాను. ఇదిగోండి జీన్స్ ప్యాంట్ వేసుకొచ్చాను పైగాను బ్లూ కలరు. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అయింది. సాయంత్రం ఇప్పుడు నైట్ వెళ్ళినప్పటికీ పన్నెండు, నైట్ ఒంటి గంట అయిపోద్ది తెల్లారిగట్ల. నేను రావడం రావడం ఇది క్లీనింగ్ వర్క్ అనేది ఉంటుంది నాకు. ఇది వచ్చేసి మొన్న వచ్చినప్పుడు చలిమంటలు కాగారు కదా, అలాగే ఇక అవన్నీ ఇలాగే వదిలేసి వెళ్ళిపోతాం. మళ్ళీ నెక్స్ట్ చలిమంటలు కాగితే వస్తాం కదా. ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు అన్నీ క్లీనింగ్ అనేది చేసుకుంటాను అనమాట. ఎందుకంటే అప్పుడు ఒంటి గంట ఇంచుమించు రెండు అయిపోతుంది వెళ్ళినప్పటికీ. అందుకనేసి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను మా సార్ వాళ్ళ కంటే ముందు ఒక వన్ అవర్ టూ అవర్ ముందు వచ్చి ఈ క్లీనింగ్ వర్క్ అనేది చేసుకుంటాను. తర్వాత ఛాయలు కావాలనేది కాసుకుంటాను. వాళ్ళు వచ్చినప్పటికి రెడీ చేయాలి. ఛాయలు కావాలన్నీ కూడా కాసి రెడీ పెట్టాలి.
ఇదిగోండి, ఇవన్నీ నీట్గా కడిగి పెట్టాలి. ఇప్పుడు కప్పులు, ఈ జార్లు, టీ కాసుకునేవి, గవ కాసుకునేవి అన్నీ కూడా నీట్గా కడిగి పెట్టాలి. ఈ బొగ్గు ఎత్తిపోయాలి. ఇది ఉంటుంది నాకు పని. చూడండి, ఇవన్నీ ఇప్పుడు ఇలా ఉంది కదా, మళ్ళీ నీట్గా రెడీ చేసి పెట్టాలి ఇవన్నీ. ఇదే నేను చేసే పని ఎడారిలోను. ఈరోజు వాతావరణం అయితే బాగానే ఉంది, అంత గాలి ఏం లేదు, నార్మల్గానే ఉంది గాలి. కానీ ఇంత ఎండ కనపడుతుంది చూసారా, ఇంత ఎండ ఉన్నా కూడా చలి ఒక రేంజ్లో ఉందన్నమాట. అసలు చాలా చల్లగా ఉంది. ఇంకా నైట్ అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది చలి అనేది. మొత్తానికైతే ఇది లేడీస్ కైమా. ఇది చిన్నపిల్లలు ఆడుకుంటానికి ఒక కైమా, వాళ్ళకి పిల్లలకి ఒక కైమా, పెద్దలకి ఒక కైమా, వంటగది అని ఇలా ఉంటాయి అన్నమాట. అది అందులో పెద్ద కైమా, అందులో ఇలా చలిమంటలు కాగుతూ చిన్నపిల్లలు ఇక్కడ ఆడుకుంటారు కదా, వాళ్ళని గమనించుకుంటూ ఉంటారు అనమాట. వీళ్ళు కనపడకుండా అలా గుడ్డ అనేది కడతారు. ఈ లేడీస్ కనపడకుండా ఇలాగ సైడ్ వాల్ అనేది నిర్మిస్తారు అనమాట. ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీని దింపి మగోళ్ళు అటు వస్తారన్నమాట. ఇప్పుడు ఆ కైమా ఉంది కదా, మగోళ్ళు కైమా కాడికి వస్తారు. వీళ్ళని కనపడకుండా వీళ్ళని చూడకుండా అలా అలా వెళ్ళిపోయేటట్టు ఈ గుడ్డ అనమాట. ఇలా ఉంటుంది ఇక్కడ. ఈ ఈ ప్రాంతానికి ఈ యొక్క కైమాకి నేనే ఇక్కడ రాజుని మొత్తానికి. దీన్ని కైమాలు అంటారు. కైమా కైమా బిల్బారు బిల్బారు అంటే ఇదిగోండి ఈ ఎడారి, దీన్ని కైమాలు అంటారు. ఇక్కడ ఎడారిలోకి వెళ్ళి చలిమంటలు కాగటాన్ని గుడారాలు వేసుకుని కైమాలు అనేసి అంటారు. చాలా వీడియోలు చూపించాను. ఇంకా అయిపోతుందిలేండి ఈ ఎడారి మొత్తం కూడా అయిపోతుంది. ఈ నెల వెళ్ళిపోతే జనవరి ఇక రాము ఇంకా. దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి. చిన్నపిల్లలు ఆడుకునేవి వస్తువులు ఉంటాయి కదా, ఈ ఉయ్యాల్లో అన్నీ కూడా ఈ వ్లాగ్లో స్పెషల్. ఎడారిలో మన ఎడారి వ్లాగ్లో చాలా ఒకే రకంగా ఉండవు, స్పెషల్ చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి ఉయ్యాల్లో చిన్నపిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి. పైగా మళ్ళీ మ్యాట్ చూడండి కింద, కింద మ్యాట్ మళ్ళీ పిల్లలు పడిపోకుండా చాలా సేఫ్గా చూసుకుంటారు పిల్లల్ని. ఇక్కడ పిల్లలు ఆడించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా సేఫ్గానే ఉంటారు. అయ్యి బాబోయ్, ఈ ఎడారిలో ఏం కష్టాలు కానీ వంటలక్క పడిన కష్టాలన్నీ పడుతున్నాను ఇక్కడ ఎడారిలో నేను. ఓయమ్మ, ఈ గుడారాలన్నీ తుడుచుకుని వచ్చినప్పటికి తడిసి మోపుడయింది. ఓయ్ బాబోయ్, ఇదిగోండి ఇది చిన్నపిల్లలు ఆడుకుంటానికి ఈ జారుడు బలలో, ఇక్కడ ఉయ్యాల్లో. ఇక్కడ ఇంటికి ఒక పది మంది, ఒక ఐదు ఆరు మంది చిన్నపిల్లలు ఉంటారు. ఒక్కొక్క ఫ్యామిలీకి ఇంచుమించు ఒక ఇరవై మంది ముప్పై మంది చిన్నపిల్లలే ఉంటారు ఇక్కడ ఆడుకుంటాకే. చూద్దాం ఈ చిన్నపిల్లలు ఆడుకునే ఈ యొక్క కైమా ఎలా ఉందో ఏంటో చూడండి. అయ్యి బాబోయ్, వావ్, చూడండి ఈ పెద్ద గుడారం చిన్నపిల్లలకి. బయట ఆడుకుంటే ఎక్కడ దగ్గులు రంపలు జ్వరాలు వస్తాయని ఇలా కైమాలు సెట్ అయ్యారు. కింద మ్యాట్ చూడండి ఎంత కాస్ట్లీ అనుకున్నారు ఈ మ్యాట్. అసలు ఇసుకలో నడిచినట్టే ఉండదు, ఇంటి దగ్గర టైల్స్ ఉన్నట్టే ఉంటాయి, అంత బాగుంటుంది. ఇదిగోండి చిన్నపిల్లలు ఆడుకుంటానికి ఈ సిక్స్ మంత్స్ వన్ ఇయర్లోపు పిల్లలు ఇక్కడ ఉయ్యాలు ఊగుతాకి ఇలా ఉంటుంది. చిన్నపిల్లలకి ఇలా ఇలా కేర్గా చూసుకుంటారు అన్నమాట. ఉయ్యాల్లో ఈ జారుడు బాల చూడండి, అటు నుంచి వచ్చి దీంట్లో జారుతారు పిల్లలు. ఇక్కడ చిన్నపిల్లల్ని చూసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది, చూసుకుని రండి. పాపం పిల్లల్ని చూసుకునే వాళ్ళు చాలా ట్రబుల్ పడతారు. ఇటువంటి ఎడారిలోకి వచ్చినప్పటికీ వాళ్ళ మాట వినరు. అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు రీసెంట్గా ఫిలిప్పీన్ దేశానికి చెందిన పాపం పిల్లల్ని చూసుకుంటూ వచ్చిన ఆమె అయితే ఇంట్లో పడుతున్నటువంటి టార్చర్కి చిన్నపిల్లల్ని చిన్నపిల్లల్ని వాషింగ్ మిషన్లో పాపం వేసి హత్య చేసేసింది. ఆ పిల్లోడికి ఆకలో పాపం ఏడుపు విని తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకెళ్తుంటే మార్గ మధ్యలోనే చనిపోయాడు పాపం. వీళ్ళు చిన్నపిల్లలు కొంచెం వయసు చిన్నపిల్లల వయసు కాబట్టి, ఆడుకునే వయసు కాబట్టి వాళ్ళు ఆడుకుంటారు, వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళు ఇబ్బంది పెడతారు. వాళ్ళని అర్థం చేసుకుని ఇక్కడ పని చేయాలి. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. రీసెంట్గా జరుగుతున్నాయి. ఫిలిప్పీన్ దేశానికి సంబంధించినటువంటి అమ్మాయిని మరి ఎటువంటి శిక్ష పడుతుందో ఏమో తెలీదు. ఇక్కడ మరణానికి మరణమే శిక్ష. చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని చూసుకునే వాళ్ళు అందరూ కూడా ఒకవేళ నచ్చకపోతే కనుక వెళ్ళిపోండి, మేము చూసుకోము. లేదంటే వీళ్ళు పంపకపోతే కనుక ఎంబాసీలకి వెళ్ళిపోతామే వీళ్ళకి చెప్పకుండా. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఒక ట్యాక్సీ పురమాయించుకుని వాళ్ళకి తెలియకుండా జాయిగా ఎంబాసీకి వెళ్ళిపోయి ప్రాణాలతో బయటపడాలి. వీళ్ళ దగ్గర మనం కోపాలు తాపాలు చూపించామంటే ఇక్కడ మన పని కానిచ్చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదండి పిల్లల్ని చూసుకునే ఏరియా అనమాట ఇదంతా కూడాను. చూడండి ఎంత పెద్దదో. వీళ్ళు ఇక్కడ కద్దమ్మలు ఉంటారు కదా, పని మనుషులు ఉంటారు కదా చూసుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చుని వీళ్ళ పిల్లల్ని ఆడిస్తారు. కూర్చుంటా ఉండదు, కూర్చుంటా ఉండదు పాపం. ఆ బొడ్డోళ్ళని ఎత్తుకుని తిప్పుతాం, ఇక్కడ ఆడించడం ఆ పని సరిపోద్ది పాపం. ఇంకా క్లీనింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా ఇక్కడ. ఇప్పుడు మా ఇంట్లో పనిచేసే పని మనిషి ఉంటుంది, ఆవిడంతా కూడా వీళ్ళకి బొగ్గేసి మంట వేయడం, టిష్యూ పేపర్లు అన్నీ ఎత్తడం, ఈ వంట చేయడం, అన్ని పనులు వాళ్ళు చేసుకుంటారు. పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఆ పని చేయనివ్వరు వీళ్ళు, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. పిల్లలు ఆడుకునే కైమా ఇది మన వీడియోకి స్పెషల్ అనమాట. నేను చూపించినటువంటి ఈ ఎడారి కైమాల్లో అన్నింటిలోనూ కూడా ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. లాస్ట్ వీడియోలో వచ్చే వీడియోలో అయితే మీకు వాష్రూమ్ చూపిస్తాను, ఇక్కడ వాష్రూమ్ ఎలాగుంటుందో. ఇదండి మొత్తానికైతే ఈరోజు వచ్చేసి ఇలాగైతే క్లీనింగ్ వర్క్ మొత్తం నీట్గా అయితే పెట్టుకున్నాను. క్లీన్ చేసిన ఇంకా మా సారాలు అయితే వచ్చేస్తున్నారు. ఇక నైట్ ఎలా ఉంది ఏంటో వెళ్ళిపోయే మూమెంట్ చూసేద్దాం రండి.
అసలు మా సారు నా గురించి ఏమనుకుంటున్నాడో ఏంటో కానీ అసలు నా బొంబాయి వీడియోలు, హైదరాబాద్ వీడియోలు, చైనా వీడియోలు, చెన్నై వీడియోలు, వైజాగ్ వీడియోలు, భీమవరంలో వీడియోలు, మనం పనిచేసిన వీడియోలు చూపిస్తే ఒకసారి దెబ్బకి కుర్చీ వేసి సార్ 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 అనేసి నమస్కారం పెడతాడు. అటువంటి పనులు చేసాము అక్కడ హైదరాబాదులోను, బొంబాయిలోను, ఢిల్లీలోను. చూడండి ఇక్కడ ఏం పని చేయమంటున్నాడు. ఇలా ఎడారిలోకి వచ్చి బొగ్గు మంటలు వేయడం. ఈ వాటర్ ట్యాంక్ ఇదిగోండి పైన క్యాప్ పడిపోయిందంట, కొత్తది తీసుకొచ్చి బిగించమన్నాడు. ఎలాగైతే బిగించేసాను. మళ్ళీ మళ్ళీ అక్కడ బిగించావు లేదనేసి వాట్సాప్లో ఫోటో పెట్టమన్నాడు. ఇదిగోండి మా సార్కి అయితే ఫోటో పెట్టాను, ఓకే అనేసి నాకైతే రిప్లై ఇచ్చాడు. ఇలాగనమాట ఆయన పక్కనే ఉంటాడు. నేను ఏ పనులు చేసినా కూడా ఆయన చెప్పిన పనులన్నీ కూడాను ఆయన రాకపోతే కనుక ఇలా ఫోటోలు పెట్టి నాకు చూపించనేసి అంటాడు, నువ్వు పని చేసావు లేదనేసి. మొత్తానికైతే వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూడండి మొత్తం కూడా పొగ అయితే పెట్టాను. ఇప్పుడు అంతా కూడా ఇసరాలి. ఇదిగోండి బొగ్గు మంటలో ఈ విధంగా అయితే నేను ఈ ఎడారి కైమాలో మా సార్లకి మేడంలకి ఇదిగో ఇలాగ బొగ్గు మంటలు వేసి ఇలాగ ఇసిరి మంచి నీట్గాను మంట అయితే పెడతాను. చూడండి ఇది చేసే పని. ఇంచుమించు ఈ శీతాకాలం అంతా కూడా ఎడారిలో కైమాలకి వచ్చి చలిమంటలు కాగుతారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. అదిగోండి చాయ్ గవ్వ అలాగా రెండు కాసుకుని శుభ్రంగా ఫ్యామిలీ మెంబర్స్తో తాగుతా హ్యాపీగా ఇక్కడ చలిమంటలు అయితే కాచుకుంటారు. చూడండి మొత్తం కూడా వాళ్ళు కూర్చునే మ్యాట్లు, మక్కద్దాలు, తల్లదిండ్లు, పిల్లోలు అన్నీ కూడా శుభ్రంగా పెట్టుకుని ఇలా మంట అయితే కాగుతారు. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ ఫ్రెండో, కార్తీక దీపంలో వంటలక్క పడిన కష్టాలన్నీ పడుతున్నాను ఫ్రెండ్. ఈ శీతాకాలంలోనూ ఎడారిలోకి వచ్చి చలిమంటలు వేయడం, ఈ ఎడారి కైమలో గుడ్డలు కట్టుకోవడం, సూది దారం పెట్టి ఇవన్నీ కుట్టుకోవడం, ఓరి నాయనో ఈ కష్టాలు చూస్తుంటే ఎడారిలోనూ నాకైతే కార్తీక దీపం వంటలక్క గుర్తొచ్చేసింది. ఓరి నాయన నేను కూడా సేమ్ వంటలక్కలాగానే కష్టపడుతున్నాను ఎడారిలోననేసి. అయ్య బాబోయ్ ఫ్రెండో, ఏమి చలిమంటలు కానీ ఈ బొగ్గులేసి ఇసిరి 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 కర్రతోను చెయ్యి నొప్పి వచ్చేస్తుంది. పొద్దున్నుంచి ఆ కుండలు కడుక్కోవడం, ఇక్కడ తిరగ తుడవడం, క్లీన్ చేయడం. ఇదిగోండి ఇప్పుడైతే బొగ్గేసి మంట వేసినప్పుడు ఈ గాలికి ఏమో రావు మంట బొగ్గులు కాల్చి కాల్చి ఇదిగోండి ఇసిరి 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 నా చెయ్యి అయితే నొప్పి వచ్చేస్తుంది. మొత్తానికైతే నాకు ఈ రోజైతే అయ్య బాబోయ్, కువైట్ వచ్చినప్పుడు ఈ ఇటువంటి చలిమంటలు ఉంటాయి, బొగ్గేసి ఈ ఎడారిలోకి వెళ్ళి పని చేయాలి, డ్రైవర్లు ఇంట్లో పనిచేసే వాళ్ళని ఇలాగొచ్చి పని చేయించుకుంటారు అనేసి నాకైతే తెలుసుంటే కనుక అయ్య బాబోయ్ నేనైతే ఈ కువైట్కే రాకపోదునండి బాబోయ్. నిజంగా నాకైతే తెలీదు ఇలాగ నిజంగా అసలు ఇలాగ ఇంట్లో పనిచేసే డ్రైవర్ని ఇలాగా తీసుకొచ్చుకుని ఎడారిలోకి వచ్చి పని చేయించుకుంటారు, డ్రైవర్ పని తీసుకొచ్చుకుని ఈ పనులు అయితే చేయించుకుంటారు అనేసి నాకు తెలిసి అయితే తెలిసి ఉంటే కనుక నేను అయితే నిజంగా రాకపోదును. ఇంక వచ్చాం కదా తప్పదనేసి ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా ఉండిపోయాను. ముందే తెలుసుంటేనే నేనైతే రాకపోదును బాబోయ్. అమ్మాయ మొత్తానికైతే మంట అయితే వచ్చిందండి. ఇసిరి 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 చెయ్యడితే పడిపోయింది. ఇదిగోండి ఇలాగా మంట అయితే పెట్టి వీళ్ళకి చలిమంటలు అయితే వేస్తాను. ఇదిగోండి అలాగా కూర్చుంటారు వరుసగాను. వరుసగా కూర్చుని శుభ్రంగా దూరం ఉన్నా కూడా తగులుతుంది మంట, ఇక్కడ సరిపోతుంది. ఇంకా పెద్ద మంట అవుతుంది. వాళ్ళు వచ్చారంటే ఇంకా పొలాలు అయ్యి ఇంకా బొగ్గులు అయ్యి అనేసి అండి ఇంకా పెద్ద పెద్ద మంటలు పెట్టించుకుంటారు. ఇంకా వాళ్ళు రాలేదు కాబట్టి వీడియో కోసం చిన్న మంట ఉన్నప్పుడే మీకైతే చూపిస్తున్నాను చూడండి. బయట ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది చలి అనేది. అనుభవించు రాజా, అనుభవించు రాజా, రాజా బ్రతుకు. ఇలాంటి బ్రతుకు మనకి ఎప్పుడు బతుకుతామో నాయన. చూడండి మా సార్ అయితే మంచిగా వాక్మెన్ టేప్ రికార్డు పెట్టుకుని ఎఫ్ఎం సరదాగా వార్తలు వింట, శుభ్రంగా ఎఫ్ఎం వింట, పాటలు వింట, ఛాయలు గవ్వలు తాగకుండా చలిమంట అయితే కాగుతున్నాడు. ఇప్పుడే బయటికి వెళ్ళాడు ఎవరో వచ్చారని. ఆలోపు మనం వీడియో కొట్టేసాం. మొత్తానికైతే మంచిగా ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నారండి. పెట్రోలు పెట్రోల్ పుణ్యమా అంట మొత్తం కువైట్ ఒక రేంజ్లో ఉంది. శుభ్రంగా ఇక్కడ ప్రజలను అందరినీ కూడా చాలా హ్యాపీగా చూసుకుంటుంది. అయ్య బాబోయ్ ఫ్రెండు, ఈరోజు అయితే తాట తీసేశారు. ఏ మొత్తానికి నాకైతే ఒకే రోజులో ఎన్ని సినిమాలు చూపించారంటే అయ్య బాబోయ్ దేవుడా, Aparichitudu, Arundhati, Kanchana, Kanchana two, Ghajini, Robo, Pushpa, Pushpa two సినిమాలన్నీ చూపించారండి బాబోయ్. ఆ సినిమాలు చూసి చూసినప్పటికీ నాకైతే ఇంకా నైట్ అయిపోయింది టైము. ఇదిగోండి ఇంకా దుకాణం మూసేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. అందరూ కూడా వెళ్ళిపోయారు. మొత్తానికైతే ఇదండి నేను వేసిన లైటింగ్ అయితే నేను చూసుకుని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎంత మంచిగా వేసాను రా నాయన లైటింగ్, ఇదే లైటింగ్ మన ఇంటికాడ వేసుకుంటే హ్యాపీగా ఉంది బతుకు అనేసి అనిపిస్తుంది నాకైతే.